ప్రతి ఏడాది నాకు ప్రధాన పంట జీడి నుంచి నాకు ముప్పై రెండు వేలు వస్తుంది. అదేవిధంగా అంతర పంటలు వేయడం వల్ల నాకు ప్రతి సంవత్సరం నలభై వేలు దగ్గర ఆదాయం వస్తుంది. నాకు రాను ఖర్చులు ఇవన్నీ పోను, మినిమం టిల్లేజ్ చేసుకున్న ఖర్చులు పోను, నాకు అరవై వేలు నికర ఆదాయము సంవత్సరానికి మిగులుతుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు మర్రి సీతారాం దొర. నేను రైతు శాస్త్రవేత్తని. పార్వతీపురం మండలం, Parvathipuram Manyam జిల్లా, లిడికివలస గ్రామం అండి. నాకు రెండు ఎకరాల పొలం ఉందండి. నా రెండు ఎకరాల్లోనూ పది సంవత్సరాల నుండి జీడి వేసుకున్నాను. మూడు సంవత్సరాల నుండి జీడి నుండి ఆదాయం వస్తుంది. నేను ఈ జీడి వేసుకోవడం వల్ల మా గ్రామంలో రైతులందరూ కూడా ఏక పంట విధానాన్నే అనుసరించేవారు. నేను ఎప్పుడైతే మా గ్రామంలో ఉన్న ఐసీఆర్పీల నుండి తెలుసుకొని ప్రకృతి వ్యవసాయం గురించి ఆ ప్రధాన పంటలో అంతర పంటలు వేసుకోవడానికి నాకు కొన్ని సలహాలు ఇచ్చారు. అదేవిధంగా నేను కూడా ఐదో సంవత్సరం నుంచి అంతర పంటలుగా నేను కంది, బొబ్బర్లు, పెసలు, మినుములు, ఉలవలు వేసుకోవడం వల్ల నాకు అదనంగా జీడి తోట కంట అదనంగా ఆదాయం వచ్చేది. ప్రతి పంటలోనూ కూడా నాకు పదిహేను వేలు చొప్పున వచ్చేది. ప్రతి సంవత్సరం కూడా భూమి ఎప్పుడు కూడా కప్పి ఉంచడం జరుగుతుంది. భూమి కప్పి ఉంచడం జరుగుతుంది. ఆ మల్చింగ్కి ఆ యొక్క ఆ వ్యర్థాలనే మల్చింగ్ చేయడం జరుగుతుంది. ఆ కలుపునే అక్కడ మినిమం టిల్లేజ్ చేసుకొని ఆ దాన్ని వేసుకోవడం జరుగుతుంది. నా తోటి రైతులకు ద్రవజీవామృతం ఎలా తయారు చేయాలనేది దగ్గరుండి చేయించడం జరుగుతుంది. నా పొలానికి ద్రవజీవామృతం పది కేజీల ఆవు పేడ, పది లీటర్లు మూత్రం, రెండు కేజీలు బెల్లం, రెండు కేజీలు శనగపిండి, పిడికెడు పుట్టమట్టి తీసుకొని బెల్లం ఉన్న శనగపిండి కలిపి మొత్తం ఈ పేడలో వేసి, పేడలో వేసిన తర్వాత అది ఇది మిక్సింగ్ చేసి వాటర్లో వంద లీటర్ల వాటర్లోనే వేయడం జరుగుతుందండి.
మూత్రం కూడా వాటర్లో వేయడం జరుగుతుంది. ఈ విధంగా నేను ద్రవజీవామృతాన్ని తయారు చేసుకుంటున్నాను. అలాగే ఘనజీవామృతం కూడా తయారు చేసేటప్పుడు రైతులు కూడా అందరికి కూడా పిలిపించి తయారు చేయడం జరుగుతుంది. దీన్ని ఈ విధంగా వేయాలని చెప్పడం జరుగుతుంది. జీవామృతం పేరు చేసుకుంటున్నాం, ఘనజీవామృతం మొక్కలు చుట్టూ వేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నేను ఈ ప్రకృతి పద్ధతిలోనే నేను వ్యవసాయం చేయడం వల్ల నా భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. భూమిలో సూక్ష్మజీవులు నిత్యము ఉంటున్నాయి. అలాగే వానపాములు కూడా ఉంటున్నాయి. ఈ యొక్క అంతర పంటలకి నేను ద్రవజీవామృతం మాత్రమే పిచికారి చేయడం జరుగుతుంది. ఘనజీవామృతం వెదజల్లేటట్టు జల్లుకోవడం జరుగుతుంది. ఈ రెండు విధాలనే పాటిస్తున్నాను. నేను ఎటువంటి కషాయాలను వాడటం లేదు. గట్ల చుట్టూ కూడా మొక్కలు వేసుకోవడం జరిగిందండి. తీగజాతి మొక్కలు బీర, చిక్కుడు, ఆనప, గుమ్మడి, అలాగే జునుములు ఇవి వేసుకోవడం జరిగింది. అదేవిధంగా పండ్ల జాతి మొక్కలు కూడా వేసుకోవడం జరిగింది. మామిడి, టేకు, అలాగే వేప, ఉసిరిక, సీతాఫలం, రాంఫలం, కరివేపాకు, పనస మొదలగు పంటలు వేసుకోవడం జరిగింది. జీడిలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఆదాయం వచ్చేది. నేను ఎప్పుడైతే అంతర పంటలు వేయడం వల్ల నాకు ప్రతి సంవత్సరము కూడా ఇప్పుడు ప్రజెంట్ నువ్వులు వేసాను అంతర పంటగా. ఈ నువ్వులు హార్వెస్ట్ అయిపోయిన వెంటనే నాకు ఉలవలు రెడీగా ఉన్నాయి. ఉలవలు కూడా చిన్న మొక్కలు ఉన్నాయి. ఈ హార్వెస్ట్ అయిపోయిన వెంటనే ఉలవలు వస్తాయి. ఈ విధంగా నాకు ప్రతి సంవత్సరం కూడా ఆదాయము వస్తుంది.
నా పేరు ఉర్ల గోవిందరావు గారండి. దీన్ని ఎటు చేస్తాను అంటే ఐదు సంవత్సరాలు కాసి జివిడి వేస్తాను. జివిడి వేసిన తర్వాత పక్క ఆయన మరి సీతారాం దొర ఆయన వేసిన ఆతర పంటల వల్ల నేను అతనికి చూసి నేను ఈ మాగి నువ్వులు వేస్తాను. సైడ్లో గట్లు అంట ఇది కర్రపెండలం వేస్తాను. పనస అరటి కావాలంటే మామూలుగా చూపెడతానండి. అరటి ఉంది, ములగ ఉంది, కంది చేని కూడా ఇవన్నీ వేస్తాను. అంతకుముందు ఐదు సంవత్సరాలు పట్టి ఇలాగే నేను ఏటంటే జీవుడికి తప్పించి మరి రెండు పంటలు ఏటి వేయలేము. దాని గురించి అనమాట ఇప్పుడు ఆయనకి చూసి పక్క ఆయనకి చూసి నేను అనమాట మామూలుగా ఇలా పింటి పంటలు వేసుకుంటాను. ఇదిగోండి సీతారాం దొర గారు అవి అతర పంటలు వేసాడు. దాని గురించి దానికి చూసి తెలియడు చేసి నేనే వేసాను. వేసిన తర్వాత ఈ పంటలు బాగున్నాయి. ఈ సీతారామ దొరకి ధన్యవాదాలు.
ఈ ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో పండించిన పంటలను తినడం వల్ల అందరం కూడా బాగుంటున్నాం. తోటి రైతులు కూడా అందరూ కూడా ప్రకృతి పద్ధతిలోనే చేయించాలని నా కోరిక. ధన్యవాదములు.